Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు టాప్ రేట్లు పడ్డాయి. కలికిరి 15 kg box ₹30 to ₹80. Palamaner 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి ప్రారంభ ధర 80 రూపాయల వరకు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. Palamaner 15 kg box ₹30 to ₹80. Madanapalle 25 కేజీల బాక్సు 60 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. Madanapalle 25 kg box ₹60 to ₹200. V Kota 15 కేజీల బాక్సు 40 రూపాయల నుంచి 90 రూపాయల వరకు. V Kota 15 kg box ₹40 to ₹90. Palacode 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికింది. Palacode 15 kg box ₹50 to ₹100. Kolar 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. Kolar 15 kg box ₹50 to ₹220. Kalakada 15 కేజీల బాక్సు 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. Kalakada 15 kg box ₹40 to ₹100. Chintamani 14 కేజీల బాక్సు 60 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. Chintamani 14 kg box ₹60 to ₹140. Vaddipalli 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. Vaddipalli 15 kg box ₹30 to ₹120. Delhi 25 కేజీల బాక్సు 200 నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. Delhi 25 kg box ₹200 to ₹250, number one items. Aurangabad 25 కేజీల బాక్సు 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. Aurangabad 25 kg box ₹300 to 450. Bagepalli 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. Bagepalli 15 kg box ₹50 to ₹170. Punganur 15 కేజీల బాక్సు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. Punganur 15 kg box ₹30 to ₹80. ఇది ఈరోజు జరిగిన టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.